ఈ యొక్క కొరింథీయులకు రాసిన పత్రిక రాసే కాలానికి మనుష్యులకు దేవుడి నుంచి వచ్చి రావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, లేదా సమాచారం ఏదైతే ఉందో, లేదా జ్ఞాన సంబంధమైన విషయం ఏదైతే ఉందో అది సంపూర్ణంగా రాలేదు, కొంత మట్టుకు మాత్రమే వచ్చింది. ఆ యొక్క కొంత మట్టుకు వచ్చిన విషయాన్ని బట్టే వాళ్ళు ప్రవచించడం జరిగింది ఆ కాలానికి. ఇంకా దాన్ని పట్టుకుని వాళ్ళు గొప్పగా ఫీల్ అవ్వడం కూడా జరిగింది. ఆ యొక్క విషయాన్ని గ్రహించాడు పౌలు గారు. ఎందుకు ఫీల్ అవుతారు నాయన, ఇది నిరర్థకమైపోయే విషయం, ఇది అర్థవంతంగా ఎప్పటికీ నిలిచిపోయే విషయం కాదు, నిరర్థకమైపోయే విషయం ఒక కాలానికి. ఎప్పుడు ఆ యొక్క నిరర్థకమైపోయే కాలం వస్తుంది, లేదా ఎప్పుడు నిరర్థకమైపోతుంది అనేసి అంటే, పూర్ణమైనది ఉంది, దేవుని నుంచి రావాల్సిన సమాచారం, మనుషులకు తెలియబడాల్సిన సమాచారం, ఇంకా మనుషులు తద్వారా తెలుసుకోవాల్సిన విషయం, తద్వారా మనుషులు ఆ యొక్క పరిపూర్ణంగా ఆ యొక్క మనుషులు దేవుని నుంచి వచ్చే సమాచారం, దేవుని నుంచి వచ్చే సమాచారం ఏదైతే ఉందో అది ఇంకా రావాల్సి ఉంది, పరిపూర్ణంగా రాలేదు. అది వచ్చిన నాడు, అది మీకు తెలిసిన నాడు, ఇంకా మీరు దాన్ని తెలుసుకున్న నాడు, ఇంకా తద్వారా మీరు దేవుని విషయాల్లో లేదా దేవుని జ్ఞానంలో ఉన్నత స్థితికి చేరుకున్న నాడు మీ దృష్టికి ఇది నిరర్థకమైనది అయిపోతుంది అని అంటున్నాను. ఇక్కడ ఈ విషయం ఏంటి, ఇంతకీ ఇక్కడ ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది ఇక్కడ పౌలు గారు అంటే, మనం ఇదే కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనం చూసుకున్నట్టయితే, జ్ఞానము ఉప్పొంగజేయును అని ఉంటుంది అక్కడ. ఈ విధంగా చూస్తే వాళ్ళకున్న కొద్దిపాటి జ్ఞానాన్ని బట్టి ఉప్పొంగేవారుగా ఈ యొక్క కొరింథీ ప్రజలు ఉండడం జరిగింది, లేదా ఈ యొక్క కొరింథీ సంఘస్థులు ఉండడం జరిగింది ఆ కాలానికి. ఆ విధంగా ఉప్పొంగుతూ ప్రేమ లేకుండా వ్యవహరిస్తూ జీవితాన్ని గడపడం కూడా జరిగింది. ఇంకా చెప్పాలి అంటే వ్యర్థులుగా వీళ్ళు మారిపోతూ ఉండడం జరిగింది, వ్యర్థులుగా బతుకుతూ ఉండడం జరిగింది. ఇంకా చెప్పాలి అనేసి అంటే దేవుని ఆశీర్వాదానికి అనర్హులుగా మారిపోవడం కూడా జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా అపొస్తలుడైన పౌలు గారు ఆ కాలానికి గ్రహించడం జరిగింది. గ్రహించి వీళ్ళని సరిచేసే క్రమంలో ఈ యొక్క విషయాలన్నీ చెప్పడం జరిగింది.